హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పానీపూరి. ఈ పానీపూరి అంటేనే అందరి నోట్లో నీళ్ళు ఊరుతాయి కదా. అలాగే ఈవినింగ్ టైం అయ్యేసరికి పానీపూరి తినడానికి అందరూ బయటకు వెళ్తుంటారు కదా. అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నట్లయితే మీకు స్ట్రీట్ స్టైల్ పానీపూరి ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. బయట అయితే మైదా పిండితో పానీపూరి చేస్తారండి. ఈ మైదా పిండి పిల్లలకు అలాగే ఎవరికైనా సరే అంత హెల్త్కి మంచిది కాదు కదా. అందుకే గోధుమ పిండితో ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా నోరూరించే ఈ పానీపూరి, అందులోకి పానీ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ గోధుమ రవ్వ అంటే ఉప్మా రవ్వ తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అలాగే మనం ఇక్కడ గోధుమ రవ్వ వేసాం కదా, అందుకని చల్లనీళ్ళతో కాకుండా బాగా మరిగించిన వాటర్తో పిండి కలుపుకోవాలి. అప్పుడే పిండి బాగా నానుతుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఇందులోకి పానీ అండ్ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పానీ ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని అందులోకి గుప్పిడి పుదీనా అండ్ ఒక చిన్న కొత్తిమీర కట్ట తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకుని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పుదీనా వాటర్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు కావాలంటే ఈ వాటర్ని వడకట్టుకోవచ్చు, నేనేం వడకట్టట్లేదండి. ఇలా పోసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇవి కూడా అందులోనే పోసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత పులుపు చూసుకొని మీరు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ నల్లుప్పు అంటారండి, ఇది ఉంటే వేసుకోండి, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ఇదైతే కంపల్సరీగా వేసుకోవాలి, అప్పుడే పానీ అనేది చాలా రుచిగా ఉంటాయండి. ఈ చాట్ మసాలా బయట అయితే కంపల్సరీగా వేస్తారండి, అప్పుడే పానీ మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇదైతే స్కిప్ చేయకుండా కంపల్సరీగా వేసుకోండి. సో పానీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగా ఒక కప్పు ఉడికించిన శనగలు తీసుకోవాలి. ఇవి ఒక పూట ముందుగానే నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఒక మూడు ఉడికించుకున్న బంగాళాదుంపలు తీసుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా లైట్గా మెదిగించుకుని వేసుకోండి. అలాగే దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, రుచికి సరిపడా సాల్టు, ధనియాలు జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే కొన్ని టమాటా ముక్కలు, ఇవి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. నేను ఇందాక కారం వేయడం మర్చిపోయాను, మీకు ఎంత కారం కావాలో అంత వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీకు మసాలాలు ఎక్కువ తక్కువ అనిపిస్తే చూసుకొని వేసుకోండి. పానీపూరిలోకి మసాలా కర్రీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. మనం అవి చేసే లోపల పిండి కూడా బాగా నానుంటుంది. ఇలా నానిన పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుని ముందుగా గోలీ సైజంత ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం పిండిని ఉండలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి చపాతీ పీటపై పెట్టుకొని పానీపూరి సైజులో రుద్దుకోండి. మీకు ఇలా ఒక్కొక్కటి చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తే ఇంకోలా అయినా చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఫస్ట్ కొంచెం పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకొని మనం చపాతీ ఎలా చేసుకుంటామో ఫస్ట్ అలా అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ప్రతి ఇంట్లోనూ రౌండ్ షేప్లో చిన్న చిన్న గిన్నెలు అయితే ఉంటాయి కదా, వాటితో దీని మీద ప్రెస్ చేయండి. అప్పుడు మనకు పానీపూరి షేప్ అనేది వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, టైం కూడా బాగా సేవ్ అవుతుంది. మీకు ఇష్టమైతే ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా అన్ని పానీపూరి షేప్లో ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఒక్కొక్కటి వేసుకోండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే పానీపూరీలు డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే సరిగ్గా పొంగవండి. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. మీకు ఈ పానీపూరీలు చేసుకోవడానికి ఇదంతా చేయాలని కష్టంగా అనిపిస్తే మార్కెట్లో రెడీమేడ్ పానీపూరీలు దొరుకుతాయండి. ఇంట్లో మసాలా కర్రీ అండ్ పానీ ప్రిపేర్ చేసుకొని అవి బయటైనా తెచ్చుకోవచ్చు. లేదు మాకు హెల్తీ ఫుడ్ కావాలి ఇంట్లోనే చేసుకుంటామంటే ఇలా చేసుకోండి. పూరీలు చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా ఒకటి పొంగిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటే ఇలా చక్కగా పొంగుతాయండి. ఈ కలర్కి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. మిగతావి కూడా సేమ్ ఇలానే డీప్ ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. పానీ, మసాలా కర్రీ ఇవన్నీ చేయాలంటే కంపల్సరీగా కొంచెం టైం ఎక్కువే పడుతుంది. అండ్ కొంచెం ఓపిక్గా చేసుకోవాలి. బయట వాళ్ళు ఎలా పడితే అలా చేస్తే తెచ్చుకొని తినేదానికన్నా ఇంట్లో మనం ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్తీగా ఉంటాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, పూరీలు, మసాలా కర్రీ, పానీ అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇందులో నుండి ఒక పూరీ తీసుకొని ఇలా మధ్యలో హోల్ పెట్టుకొని ఇందులోకి కొంచెం మసాలా కర్రీ వేసుకోండి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అందరూ ఇష్టపడరు, నేను కూడా వేయట్లేదు. ఇప్పుడు ఇలా తీసుకున్న దాన్ని పానీలో ముంచుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సో అంతేనండి, ఇంట్లోనే హెల్తీగా అండ్ ఈజీగా పానీపూరి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.